ఈ బ్రాహ్మణ వ్యవస్థలో, ఈ మనువాద వ్యవస్థలో ఇలా రెడ్డి వెలమ అనేట ఆయన కూడా శూద్రుడే. ఆ భూమి ఆయన దగ్గరకు వచ్చినాక ఆయన దగ్గర 4 పైసలు ఆడినాయి కాబట్టి ఇలా ఓసీ అనే ఓసీ అందుకే అంటున్నా, ఈ రాజ్యాంగంలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ వేరు, ఈ బ్రాహ్మణుడు పెట్టిన వ్యవస్థలో వేరు. కాబట్టి రెడ్డిలు వెలమలు వీళ్ళు కూడా నీచంగా బతికిన వాళ్ళే, ఏది ఆ శూద్రుడిగా బతికిన వాళ్ళే. అర్థమైందా? వీళ్ళు క్షత్రియులు కాదు, మీరు కనుక్కోండి చరిత్రను. సో అయితే ఏది సనాతనం అనేది ఒక బూటకము, అది ఒక బ్రాహ్మణిజము, ప్రపంచానికి అతి ప్రమాదకరమైన అధర్మం. ఓకే, సనాతన అధర్మం అది. ఓకే, మానవుని మనుగడకే అత్యంత ప్రమాదకరమైనది సనాతనం అనేది ఒక రాక్షసం. ఎందుకో చెప్తున్నాను. భారతదేశ సనాతనం అంటే భర్తతో పాటు భార్యను సజీవంగా దహనం చేసేవారు. చెప్పండి, sati sahagamana. దీన్ని 1829లో బ్రిటిష్ వాడు నిషేధించాడు. అంటే 1829 దాకా, అంటే బ్రిటిష్ వాడు చేసేదాకా, అప్పటిదాకా ఈ యొక్క భర్త చనిపోతే భార్యను తీసుకుపోయి కాలబెట్టేటోళ్ళు. పడుచు ముసలానికి వయసామెను పెళ్లి చేసి ఆ వయసామెకి ఇంకా 60, 50, 60 ఏళ్ళ 70 ఏళ్ళ జీవితము, 80 ఏళ్ళ జీవితము ఉండంగా 15-20 ఏళ్ళ అమ్మాయిని తీసుకుపోయి కాలబెట్టేటోళ్ళు. ఎంత దారుణం చెప్పండి. గిట్లనే కాలబెడుతుంటే అయ్యాల రాజా రామ్మోహన్ రాయ్ అంటేనే ఆయన బ్రాహ్మణే, ఇది వెస్ట్ బెంగాల్. వాళ్ళ వదిన, వాళ్ళ అన్న చనిపోతే వాళ్ళ వదినని తీసుకుపోయి కాలబెట్టిర్రు. ఆయన ఇక మనసు, ఆయన అంటే ఆయనకు వదిన అంటే చాలా ప్రేమ రాజా రామ్మోహన్ రాయ్ గారు. ఆ వదిన చావుని తట్టుకోలేక ఆయన ఏది బ్రిటిష్ ఉద్యమం స్టార్ట్ చేసిండు. స్టార్ట్ చేసి కొట్లాడి, ఎండల్లో పోయి కొట్లాడి, అక్కడ బతిలాడుకొని, ఇక్కడ ఉన్న బ్రిటిష్ ప్రభుత్వాన్ని బతిలాడుకొని, ఆ విధంగా కొట్లాడంగా ఆ బ్రిటిష్ వాడు వాడికి మన మద్దతు కోసం ఏది ఆ sati sahagamana అంటే భార్యని ఆ యొక్క కాలబెట్టొద్దు అనే చట్టాన్ని తీసుకొచ్చిండు. ఈ దురాచారాన్ని పెంచి పోషించింది, అమలు చేసింది, అమలు చేయకపోతే వాడిని చంపింది ఎవడు? రాజు కింద మంత్రిగా పనిచేసింది ఎవడు? రాజు చెప్తే తినకపోతే రాజుని ఇబ్బంది పెట్టింది ఎవడు? రాజ్యంలోనే సంపద తీసుకొని గుల్ల దాచిపెట్టుకున్నది ఎవడు? చెప్పొద్దా ప్రజలకు వాస్తవాలు చెప్పొద్దా? మీరు మాత్రం హిందూ ముస్లిం అసలు కొట్లాడడం లేనిది దాన్ని చెత్త నింపొచ్చంట. కానీ మనం వాస్తవం చెప్తే వాడు ఏమేమో తిట్టిపిస్తున్నాడు paid social media, paid IT వాళ్ళతోటి. వాళ్ళకి 4 పైసా మన దగ్గర దోసుకున్న సొమ్ము మనకు ఖర్చు పెట్టకుండా అట్లా పెయిడ్ IT వాళ్ళకి ఏది శూద్రులకు ఆస్తి హక్కు ఉండేది కాదు. అంటే శూద్రులు ఎంతమంది ఈ బ్రాహ్మణ క్షత్రియ వైశ్యాలో 100కి 100 మంది జన సమాజంలో ఉంటే అందులో ఒక 5% మందే బ్రాహ్మణ క్షత్రియ వైశ్య, మిగిలిన 95% మంది ఎవరు? శూద్రులే. ఈ శూద్రులకి ఆస్తి హక్కు లేదు. ఇవాళ మనం ఇల్లు కట్టుకుంటున్నాం, ఇల్లుకు సొంత ఇల్లు కట్టుకునే హక్కు లేదు, గుడిసెలో ఏదో ఒకటి వేసుకొని బతకాల్సిందే. అర్థమైందా? ఒక సొంత జాగ కొనుక్కునే హక్కు లేదు. అంటే భూమి అంతా ఈ వీళ్ళ దగ్గర ఉండేది, వీళ్ళు వెట్టి చాకరీ చేసేవారు, అంటే రైతు కూలీలుగా పని చేసేవారు, లేదంటే చేతి వృత్తులు చేసుకునేవారు. ఇది అంటే ఎంత నిర్బంధం చేసిండో ఆలోచించండి. సో అందుకని అందరూ ఆస్తి కొనుక్కునే హక్కుని యొక్క 1795లో బ్రిటిష్ వారు నిషేధించారు. ఏది అంటే అందరు ఆస్తి కొనుక్కునే హక్కును తీసుకొచ్చారు బ్రిటిష్ వాడు. ఆడ శిశువులను గంగా నదిలో పడేసే ఆచారం ఉండేది. అర్థమైందా? దాన్ని 1804లో బ్రిటిష్ వాడు నిషేధించాడు. అర్థమైందా? అంటే ఆలోచించండి, బ్రిటిష్ వాడు ఇవన్నీ నిషేధించక ముందు శూద్రుల 95% మంది శూద్రుల పరిస్థితి ఏందో ఆలోచించండి ఒక్కసారి. ఒక్కసారి. శూద్రులు అగ్రకులాలకు బానిసలుగా ఉండేవారు, వెట్టి చాకరీ చేయాల్సిందే. అంటే వెట్టి చాకరీ అంటే నీవు ఎంత పని చేస్తే అంత జీతం ఉండదు. ఓకే, నువ్వు బతకడానికి ఎంత కావాలి, ఒక బస్తా ధాన్యమా గంత వరకే. అర్థమైందా?